అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం మహాలయ పక్షాలు నడుస్తున్నాయి. సెప్టెంబర్ ఇరవై ఒకటి మహాలయ అమావాస్యతో పితృపక్షాలు ముగిసిపోతాయి. అయితే ఈ పితృపక్షాల్లో చనిపోయిన మీ పెద్దలకు తప్పనిసరిగా పిండ ప్రదానాలు సమర్పించి తర్పణాలు వదలాలి. అప్పుడు మాత్రమే మీ పెద్దలు సంతోషించి స్వర్గలోకానికి చేరుతారు. లేదంటే మీ కుటుంబానికి పితృదోషాలు వెంటాడుతాయి. అయితే ఈ పితృపక్షాల్లో ఏదైనా కారణం చేత తద్దినం పెట్టకపోతే బ్రాహ్మణుడికి స్వయంపాకం దానంగా ఇవ్వాలి. ఈ పితృపక్షాల్లో స్వయంపాకం దానంగా ఇస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అసలు స్వయంపాకం అంటే ఏమిటి? స్వయంపాకంలో ఏ వస్తువులను దానంగా ఇవ్వాలి? స్వయంపాకం దానంగా ఇవ్వకపోతే ఏదైనా దోషం ఉంటుందా అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ పితృపక్షాల్లో చనిపోయిన మన పెద్దలను స్మరించుకోవాలి. ఎందుకంటే చనిపోయిన మన పెద్దలు ఈ పితృపక్షాల్లో తమ వారసులను చూడటానికి మన ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటారట. కాబట్టి మన ఇంటికి వచ్చిన మన పితృదేవతలు సంతృప్తి చెందితేనే వారి ఆశీర్వాదం మన కుటుంబం పైన కలుగుతుంది. లేదంటే మీ కుటుంబానికి పితృదోషం ఏర్పడుతుంది. కాబట్టి ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మీ పెద్దలను గుర్తు చేసుకుంటూ వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి నమస్కారం చేసుకోవాలి. ముఖ్యంగా సెప్టెంబర్ ఇరవై ఒకటి మహాలయ అమావాస్య నాడు చనిపోయిన మీ పెద్దలకు పూజ చేసి వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి మీ వారసులంతా కలిసి పెద్దలకు నమస్కారం చేసుకుంటే చనిపోయిన మీ పూర్వీకులు ఎంతో సంతోషిస్తారు. అయితే ఈ పితృపక్షాల్లో చనిపోయిన మన పెద్దల పేరు మీద దాన ధర్మాలు చేయడం, అలాగే పిండ ప్రదానాలు సమర్పించడం చేయాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటికి మంచి జరుగుతుంది. ఈ పితృపక్షాల్లో పూర్వీకులను పూజించకపోతే మీ ఇంటికి ఎన్నో దోషాలు కలుగుతాయి. ఈ మహాలయ పక్షాల్లో ఏది చేసినా చేయకపోయినా మీ పెద్దల పేరు మీద బ్రాహ్మణులకు ఖచ్చితంగా స్వయంపాకం దానంగా ఇవ్వాలి. చనిపోయిన పెద్దలకు పిండ ప్రదానాలు సమర్పించలేని వారు ఖచ్చితంగా స్వయంపాకం దానంగా ఇవ్వాలి. సెప్టెంబర్ ఇరవై ఒకటి మహాలయ అమావాస్యతో పితృపక్షాలు ముగిసిపోతాయి. కాబట్టి మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి అక్కడున్న బ్రాహ్మణులకు స్వయంపాకం దానంగా ఇవ్వండి. స్వయంపాకం అంటే మన ఇంట్లో ఉపయోగించే పప్పు దినుసులు అలాగే వంట సరుకులను చనిపోయిన మన పెద్దల పేరు మీద బ్రాహ్మణులకు దానంగా ఇవ్వాలి. దీన్నే స్వయంపాకం అని అంటారు. ఈ స్వయం పాకంలో ఏ వస్తువులు ఉండాలో తెలుసుకుందాం. స్వయం పాకంలో సాధారణంగా ఒక రోజుకు సరిపడా ఆహార సామాగ్రిని దానంగా ఇస్తారు. స్వయం పాకంలో ముఖ్యంగా ఉండాల్సిన వస్తువులు ఏమిటంటే, మొదటిగా ఒక కేజీ బియ్యాన్ని సిద్ధం చేసుకోండి. అలాగే వంటకు ఉపయోగపడే పప్పు దినుసులను కూడా సిద్ధం చేసుకోండి. కందిపప్పు, పెసరపప్పు లేదా శనగపప్పును దానంగా ఇవ్వాలి. అలాగే ఒక రోజుకు సరిపడా వంట నూనె కానీ నెయ్యిని కానీ దానంగా ఇవ్వాలి. ఇక వంటకు ఉపయోగపడే ఉప్పు, కారం, పసుపు అలాగే పోపు దినుసులను కూడా దానంగా ఇవ్వాలి. ఇక ఐదు రకాల తాజా కూరగాయలు తప్పనిసరిగా ఉండాలి. మీరు సమర్పించే కూరగాయల్లో అరటికాయ, కాకరకాయ, పచ్చిమిరపకాయలు, కందగడ్డ ఈ వస్తువులు ఉంటే చాలా మంచిది. తోటకూర దానంగా ఇస్తే అత్యంత పుణ్యఫలితం కలుగుతుంది.
అలాగే బెల్లం ముక్క, చింతపండు, మిరియాలు, నల్ల నువ్వులు తప్పనిసరిగా దానంగా ఇవ్వాలి. స్వయం పాకంలో ఏ వస్తువులు ఉన్నా లేకపోయినా ఒక మూడు వస్తువులు మాత్రం తప్పనిసరిగా ఉండాల్సిందే. ఈ మూడు వస్తువులను దానంగా ఇచ్చినా సరిపోతుంది. అంతటి విశిష్టత ఈ మూడు వస్తువులకు ఉంటుంది. ఆ మూడు వస్తువులు ఏమిటంటే కొబ్బరికాయ, గుమ్మడికాయ, అలాగే తులసి దళాలు. ఈ మూడు వస్తువులు మీ స్వయం పాకంలో ఉంటేనే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఏ వస్తువు ఉన్నా లేకపోయినా ఈ మూడు వస్తువులు మాత్రం తప్పనిసరిగా ఉండేలా చూసుకోండి. ఈ వస్తువులన్నీ ఒక విస్తరాకు పైన పెట్టి లేదా ఒక అరటి ఆకు పైన పెట్టి బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వాలి. స్వయం పాకం దానంలో తాజాగా ఉండే కూరగాయలు అలాగే మంచి నాణ్యత గల వస్తువులు మాత్రమే ఇవ్వాలి. పాడైపోయిన ఆహార పదార్థాలు అలాగే పాత వస్తువులను దానంగా ఇవ్వకూడదు. ప్లాస్టిక్ కవర్లో పెట్టి స్వయం పాకం దానం ఇవ్వకూడదు. స్వయం పాకం దానం ఇచ్చేటప్పుడు భార్యాభర్తలు కలిసి ఇవ్వాలి. దంపతులు కలిసి స్వయం పాకం ఇవ్వడం వల్ల ఆ దానం యొక్క పుణ్య ఫలితం రెట్టింపు అవుతుంది. స్వయం పాకం దానంగా ఇచ్చి బ్రాహ్మణుడి ఆశీర్వాదం తప్పనిసరిగా తీసుకోవాలి. అలాగే మీకున్న స్తోమతను బట్టి పురోహితుడికి దక్షిణ తాంబూలం కూడా సమర్పించి ఒక జత బట్టలను కూడా దానంగా ఇవ్వచ్చు. ఈ మహాలయ పక్షాల్లో ఏదో ఒక రోజున ఉదయం చక్కగా తలస్నానం చేసి మీ ఇల్లంతా శుభ్రం చేసుకొని మీ పితృదేవతలకు నమస్కారం చేసుకొని ఏదైనా శివాలయానికి వెళ్ళి అక్కడున్న బ్రాహ్మణులకు స్వయం పాకం దానంగా ఇవ్వండి. ఈ మహాలయ అమావాస్య రోజున అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన స్వయం పాకం దానం ఇస్తే ఇంకా మంచిది. ఈ పితృపక్షాల్లో ఎవరైతే స్వయం పాకం దానంగా ఇస్తారో అలాంటి వారికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మీ ఏడు తరాల కుటుంబానికి ఎలాంటి దోషాలు లేకుండా వంశాభివృద్ధి కలుగుతుంది. పితృపక్షాల్లో స్వయం పాకం దానంగా ఇస్తే చనిపోయిన మీ పెద్దలు కూడా ఎంతో సంతోషిస్తారు. బ్రాహ్మణులకే స్వయం పాకం ఇవ్వాలా అంటే బ్రాహ్మణులకైనా లేదా సాధువులకైనా స్వయం పాకం దానంగా ఇవ్వచ్చు. అలాగే తిండి లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైనా సరే మీ పెద్దల పేరు మీద స్వయం పాకం దానంగా ఇవ్వండి. ఈ విధంగా స్వయం పాకం దానం ఇస్తే ఎంతో కాలంగా తీరని మీ కోరికలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ పితృపక్షాల్లో స్వయం పాకం దానం చేయడం కుదరకపోతే ఏదైనా పుణ్యతిథుల్లో అంటే ఏకాదశి రోజున లేదా పౌర్ణమి తిథి నాడు, అలాగే మాస శివరాత్రి పర్వదినాల్లో కూడా స్వయం పాకాన్ని దానంగా ఇవ్వాలి. అదేవిధంగా మీ ఇంటి ముందుకు వచ్చిన కాకులకు ఖచ్చితంగా ఆహారం పెట్టాలి. ఎందుకంటే ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మన పెద్దలు పక్షుల రూపంలో మన ఇంటికి వస్తారట. కాబట్టి మీ ఇంటికి వచ్చిన పక్షులకు తప్పనిసరిగా ఆహారం పెట్టండి. అలాగే వీధి కుక్కలకు కూడా ఆహారం పెట్టండి. మీ కుటుంబం మొత్తానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. సెప్టెంబర్ ఇరవై ఒకటి మహాలయ అమావాస్య రోజున చనిపోయిన మీ పెద్దలను తప్పనిసరిగా పూజించాలి. మీ పూర్వీకుల చిత్రపటానికి కుంకుమ బొట్లు పెట్టి పూలతో పూజించి ఏకవత్తితో దీపం వెలిగించి మీ పెద్దలకు ఇష్టమైన ఆహారాన్ని తయారు చేసి వారికి నైవేద్యంగా సమర్పించి మీ కుటుంబంలో ఉన్న వారసులంతా కలిసిమెలిసి పెద్దలకు నమస్కారం చేసుకుని అందరూ భోజనం చేయాలి.
స్వయం పాకంలో నాణ్యమైన బియ్యాన్ని దానంగా ఇస్తే ఐశ్వర్యం, ధనలాభం కలుగుతుందని నమ్మకం. అలాగే పప్పు దినుసులను దానంగా ఇస్తే ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయని, మీ పనుల్లో అడ్డంకులు లేకుండా ఉంటాయని నమ్మకం. అలాగే ఆవు నెయ్యిని దానంగా ఇస్తే మీ కుటుంబ ఆయుష్ పెరుగుతుందట. ఇక కూరగాయలను దానంగా ఇవ్వడం ద్వారా మీ కుటుంబం మొత్తానికి మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఈ విధంగా బ్రాహ్మణులకు దానం చేసే స్వయం పాకంలో ఒక్కో వస్తువుకు ఒక్కో విశేషమైన పుణ్యఫలితం ఉంటుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. ఈ విధంగా ఈ పితృపక్షాల్లో మన పెద్దలను పూజించడం, అలాగే స్వయం పాకం దానంగా ఇస్తే మీ పితృదేవతలు సంతృప్తి చెంది స్వర్గలోకానికి చేరుతారట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.